Chhaava movie review ఒక శక్తివంతమైన హిస్టారికల్ మూవీ. భారతదేశ చరిత్రలో గర్వించదగిన శక్తివంతమైన రాజులు, వీరులు అనేక మంది ఉన్నారు. అలాంటి గొప్ప యోధుల్లో ఒకరు ఛత్రపతి సంభాజీ మహారాజ్. అతని అద్భుతమైన జీవితాన్ని, అమరత్వాన్ని ఆధారంగా చేసుకుని రూపొందిన సినిమా chhaava. కథ విషయానికొస్తే, chatrapati shivaji maharaj 1680 సంవత్సరంలో చనిపోతాడు. అతని మరణంతో ముఘల్ చక్రవర్తి ఔరంగజేబ్ చాలా సంతోషిస్తాడు. ఇప్పుడు దక్కన్ ప్రాంతాన్ని పూర్తిగా ఆక్రమించడమే తన లక్ష్యంగా పెట్టుకుంటాడు. కాని అతనికి షాక్ ఇస్తూ శివాజీ కుమారుడు ఛత్రపతి సంభాజీ మహారాజ్ ముఘల్ పాలనలోని బుర్హాన్పూర్పై దాడి చేసి కోశాన్ని దోచేస్తాడు. ఔరంగజేబ్ ప్రతీకారం తీర్చుకోవాలని ప్రతిజ్ఞ చేస్తాడు. సంభాజీ మహారాజ్ కూడా ఈ దాడి ఫలితంగా ఎదురయ్యే ప్రతిఘటనకు సిద్ధంగా ఉంటాడు. కాని తన సొంత కుటుంబంలోని అంతర్గత రాజకీయ కుట్రలు అతనికి ఇబ్బందులు కలిగిస్తాయి. చివరకు ఈ సంఘటనలు ఏ విధంగా పరిణమించాయి? ఔరంగజేబ్ ఎలాంటి ప్రతీకారం తీర్చుకున్నాడు? సంభాజీ మహారాజ్ జీవితం ఎలాంటి మలుపులు తిరిగింది అనేదే ఈ చిత్రకథ. ఈ సినిమా ప్రముఖ రచయిత శివాజీ సావంత్ రాసిన chhaava అనే నవల ఆధారంగా రూపొందించబడింది. లక్ష్మణ్ ఉటేకర్ దర్శకత్వం వహించిన ఈ చిత్రం ఆయన గత చిత్రాలైన లుకా చుప్పి, మిమి, జరా హట్కే జరా బచ్కే కంటే చాలా గ్రాండ్గా రూపొందించబడింది. హిస్టారికల్ మూవీ అయినప్పటికీ ఈ సినిమాలో యుద్ధ సన్నివేశాలకే కాకుండా ఫ్యామిలీ ఎమోషన్స్, రాజకీయ కుట్రలకు సమాన ప్రాధాన్యత ఇచ్చారు. సంభాజీ మహారాజ్ ఇంట్రడక్షన్ సీన్ ప్రేక్షకులకు గూస్ బంప్స్ తెప్పించే విధంగా రూపొందించబడింది. అలాగే ఔరంగజేబ్ బుర్హాన్పూర్కి వెళ్లే సీన్ కూడా అద్భుతంగా తెరకెక్కించబడింది. ఇంటర్వెల్ తర్వాత కథ మరింత ఉత్కంఠగా మారుతుంది. ముఖ్యంగా చివరి యుద్ధ సన్నివేశాలు, సంగమేశ్వర్ యుద్ధం అద్భుతంగా రూపొందించబడింది. ఇక నటుల ప్రదర్శన విషయానికొస్తే, vicky koushal శంభాజీ మహారాజ్గా అతని నటన ఈ చిత్రానికి హైలైట్. ఏకకాలంలోనే ఓ వీరుడిగా, రాజుగా, ఒక తండ్రిగా, ఓ కొడుకుగా సంభాజీ మహారాజ్ పాత్రను న్యాయంగా పోషించారు. ఒకరిపై వందల మంది దాడి చేసినప్పటికీ ధైర్యంగా ఎదుర్కొనే సన్నివేశాలు ప్రేక్షకులకు విజువల్ ట్రీట్లా అనిపిస్తాయి. ఔరంగజేబ్గా నటించిన అక్షయ్ ఖన్నా అతని తపస్సు నటనలోనే కనిపిస్తుంది. అతని కళ్ళు మాత్రమే కాదు, సంభాషణలు కూడా ప్రేక్షకులను గడగడలాడించేలా ఉంటాయి.
యసుబాయిగా Rashmika Mandanna పాత్ర చిన్నదైనా కీలకమైనది. ఆమె నటనలోని మృదుత్వం, గంభీరత ప్రేక్షకులను ఆకట్టుకుంటాయి. అశుతోష్ రాణా హంబీర్ రావుగా, డయానా పెంటి జీనత్గా, దివ్యా దత్తా సోయిరాబాయిగా నటించారు. వీరి పాత్రలు చిన్నవే అయినప్పటికీ చాలా బలమైన ప్రాధాన్యత కలిగినవి. కవి కలాష్గా నటించిన వినీత్ కుమార్ సింగ్ పాత్ర ప్రేక్షకులకు అనూహ్యమైన అనుభూతినిస్తుంది. సాంకేతిక అంశాలు చూస్తే, ఏఆర్ రెహమాన్ సంగీతం అందించిన ఈ చిత్రంలోని ఆయే రే తూఫాన్, జానే తూ, జిందా రహే వంటి కొన్ని పాటలు ఆకట్టుకుంటాయి. అయితే బ్యాక్గ్రౌండ్ స్కోర్ మాత్రం అద్భుతం. ముఖ్యంగా యుద్ధ సన్నివేశాల్లో సంగీతం సినిమాకు అదనపు బలం ఇచ్చింది. సౌరభ్ గోస్వామి సినిమాటోగ్రఫీలోని ప్రతి ఫ్రేమ్ గ్రాండ్గా, రిచ్ విజువల్స్తో కనబడుతుంది. పర్వేజ్ షేక్, టోడర్ లాజరాయ్ యాక్షన్ సన్నివేశాలు రియలిస్టిక్గా ఉంటూనే ప్రేక్షకులను అబ్బురపరిచేలా ఉన్నాయి. కొన్ని యుద్ధ సన్నివేశాలు చాలా హింసాత్మకంగా ఉండడం కొంతమందికి అసౌకర్యంగా అనిపించొచ్చు. విఎఫ్ఎక్స్, ఎడిటింగ్ కొన్ని చోట్ల మరింత మెరుగుపరిచినట్లు ఉంటే సినిమా మరింత ఇంపాక్ట్ ఉండేది. Movie plus points: Sambhaji Maharaj పాత్రలో విక్కీ కౌశల్ అద్భుతమైన performance, grand visuals, rich production values, ఉత్కంఠభరితమైన యుద్ధ సన్నివేశాలు. ఔరంగజేబ్ పాత్రలో అక్షయ్ ఖన్నా బలమైన నటన, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అద్భుతం, చరిత్రను ఆసక్తికరంగా, గొప్పగా తెరకెక్కించడం. నెగటివ్ పాయింట్స్ విషయానికొస్తే, ఫస్ట్ హాఫ్ కొంత నెమ్మదిగా సాగడం, కొన్ని పాత్రలు గుర్తు పెట్టుకోవడం కష్టంగా ఉండటం, క్లైమాక్స్ కొంతమందికి ఎమోషనల్గా మరియు హింసాత్మకంగా అనిపించొచ్చు. తెలుగు డబ్బింగ్ ఇంకొంచెం ప్రభావవంతంగా ఉంటే చాలా బాగుంటుంది అనిపిస్తుంది. ఫైనల్గా, Chhaava ఒక అద్భుతమైన చారిత్రక చిత్రం. సంభాజీ మహారాజ్ వీరత్వాన్ని, ముఘల్ సామ్రాజ్యానికి ఎదురు నిలిచిన ఆయన గాథను అద్భుతంగా తెరపై ప్రదర్శించారు. సినిమా గ్రాండ్ విజువల్స్, సన్నివేశాలు, నటనల పరంగా అద్భుతమైన అనుభూతిని అందిస్తుంది. ముఖ్యంగా విక్కీ కౌశల్ నటన సినిమాకే హైలైట్. భారతదేశ చరిత్ర, వీర యోధుల కథలు, హిస్టారికల్ మూవీలు ఇష్టపడేవారు తప్పకుండా థియేటర్లో చూసి ఆస్వాదించాల్సిన సినిమా ఇది.